మంచిర్యాలజిల్లాలో సీతారాముల కళ్యాణం వేడుకలను ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గంలో నిర్వహించిన రాములవారి కళ్యాణ వేడుకల్లో మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు హాజరయ్యారు. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో సొంత గ్రామమైన కాశీపేట మండలం ధర్మారావుపేటలో శ్రీ సీతారాముల వారి కళ్యాణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. సీతారాముల కళ్యాణం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అందరూ కూడా నమస్కారం చేసుకోండి. అందరూ కూడా చెప్పండి, మాతృదేవో భవ.
మాతృదేవో
మూడు సార్లు పాడండి. ఓం అచ్యుతాయ నమః, ఓం కేశవాయ నమః, ఓం నారాయణే ఉత్తరాయణే వసంత ఋతౌ ధైర్య వీర్య మమ గృహే ఉద్యోగ వ్యాపార ఓం ఆపో వా ఇదం ఓం శ్రీమతే నమః. సూత్రవత్య ఓం శ్రీనేశాయ నమః. ఓం
గోవింద గోవింద గోవింద. గట్టి మేళం. లోకరక్షణ హేతునా చప్పట్లు చప్పట్లు కొట్టండి అందరూ కూడా చప్పట్లు. ఓం మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తస్తు. శ్రీరామ.
గోవింద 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 ఆ గోవింద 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 ఆ గోవింద.
యజ్ఞబద్ధస్మునిరాజాధాేంద్రో మహాబలాదేత్థాం ధనిమధ్రామి రక్షమాచలమాచలా ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమిదం పుష్పం వేదా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతే చంద్రమా పాపాన్ పుష్పో పుష్ప రాజార్యై సకృదాయాస్తు మంగళం. గో జై.
సీతారామచంద్ర స్వామి గోవింద.
ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ రాజద్వారే రాజముఖే సభాయ దిగ్విజ.
జై శ్రీరామ్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. ఈ రోజున గొప్ప పండుగ, హైందవ లోకమంతా కూడా ప్రతి ఇండ్లు కూడా గొప్ప వైభవంగా చెప్పుకునేటువంటి పండుగ శ్రీరామనవమి. రాముడంటే ఆదర్శ పురుషుడు. రామో విగ్రహవాన్ ధర్మః. ధర్మాన్ని ఆచరించాలంటే రాముడి వల్లే సాధ్యమని, రాముడు నిలువెత్తు స్వరూపం ధర్మంగా భావించాలని చెప్పినటువంటి గొప్ప రోజు శ్రీరామనవమి. ఈ రోజున ప్రతి ఇంటి యందు కూడా రాముల వారికి విశేషమైనటువంటి ఆరాధనలు ప్రతి గుడిలో చిన్న ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మొదలుకొని పెద్ద పెద్ద దేవాలయాల్లో కూడా ఎంతో కొంత వైభవంగా రామ కళ్యాణాలు జరుపుకుంటూ ఉంటారు. విగ్రహాలు ఫోటోలతో సహా రామచంద్రస్వామిని కొలుస్తూ ఉంటారు. అలాంటి రామనవమి రోజున గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ధర్మారావుపేట గ్రామంలో కీర్తిశేషులు శ్రీమాన్ కొక్కిరాల రఘుపతిరావు గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్ఠించబడి నేటికి మంచిర్యాల శాసనసభ్యులు శ్రీమాన్ ప్రేమ్ సాగర్ రావు గారి ఆధ్వర్యంలో ధర్మకర్తృత్వంలో వైభవంగా నడుస్తున్నటువంటి రామచంద్రస్వామి వారి దేవాలయంలో ఈ రోజున రామ కళ్యాణ మహోత్సవం అట్టహాసంగా వైభవపేతంగా జరిగింది. రామచంద్రస్వామి తలంబ్రాల మహోత్సవాన్ని జరుపుకున్నాడు. ఈ రోజున సాయంకాలం నిత్యోపాసనము, బలిహరణ, నాగవల్లి, ఏకాంత సేవ ఇట్లాది బ్రహ్మోత్సవాలు ఎన్నో వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా వైభవంగా జరిగేటువంటి ఇటువంటి ఉత్సవాల్లో ఎంతోమంది భక్తులు పాల్గొంటూ అన్న ప్రసాదాలని అందరూ కూడా స్వీకరిస్తున్నారు. వారికి వారి కుటుంబాలకు సర్వే జనాః సుఖినో భవంతు అనేటువంటిది హైందవ ధర్మం. అటువంటి హైందవ ధర్మంలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనముండాలి అనేటువంటి వైభవాన్ని అనేటువంటి వాక్యాన్ని చాటిస్తూ అందరూ కూడా సర్వే జనాః సుఖినో భవంతు. రామచంద్రస్వామి అనుగ్రహం వల్ల సుఖశాంతులతోటి దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని రామచంద్రస్వామిని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.